Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వేడి వేడిగా బిర్యానీ అనమాట, ప్రాన్స్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామా. ప్రాసెస్లోకి వెళ్ళకముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మర్చిపోకండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ పెద్ద కడాయి తీసుకుని దాంట్లో పెద్ద పెద్ద ప్రాన్స్ వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఒక స్పూన్ ధనియాల పౌడర్, 2 స్పూన్లు కారం, హాఫ్ స్పూను గరం మసాలా, ఒక స్పూను సాల్ట్, హాఫ్ స్పూను పసుపు, కస్తూరి మెంతి, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనా కూడా వేసుకున్నాను, 2 పచ్చిమిర్చి, ఒక కప్ అంతా పెరుగు వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. ఫ్రై ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ వేడివేడి నీళ్ళలో హోల్ గరం మసాలా, అలాగే కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకోండి. దీంట్లో నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని ఒకసారిగా ఒక 99% అయినా కానీ ఉడకబెట్టుకోవాలి. ఒకటి దాంట్లో రెండు అయ్యేదాకా. ఇలా ఉడికిపోయింది కదా. ఇక్కడ ప్రాన్స్ని మ్యాగ్నెట్ చేసాం కదా, దీంట్లో వేడివేడిగా రైస్ని అనేది దీనిపైన వేసుకుందాము. కానీ నేను మా అత్తయ్య ఇద్దరము ప్రిపేర్ చేస్తున్నాము. ఇలా మధ్యలో మధ్యలో ఆనియన్స్ వేసుకోండి. అలాగే పైన మాత్రం గార్నిష్ కోసం చాలా చాలా బాగా చేసాను చూడండి. అలాగే లెమన్స్ కూడా వేసుకుందాము. ఫుడ్ కలర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇక్కడ చూడండి, మూత పెట్టేసి దానిపైన బరువు ఏదైనా ఒకటి పెట్టండి. ఇక్కడ పెంక పైన ఫస్ట్ పెట్టక ముందు నేను ఒక 10 మినిట్స్ నేను స్టవ్ పైన పెట్టేసాను అనమాట. ఫ్లేము పెద్దగా పెట్టాను, తర్వాత చిన్నగా పెట్టాను అనమాట. ఒక 15 నిమిషాలు, ఒక 10 మినిట్స్, ఒకటి 15 మినిట్స్, మొత్తం 25 మినిట్స్ పెట్టాను అనమాట. ఎందుకంటే చికెన్ బిర్యానీకి మటన్ బిర్యానీకి చాలా చాలా టైం పడుతుంది, ప్రాన్స్ బిర్యానీకి అంత టైం పట్టదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.